వృశ్చికం వారి కనుక చూసుకున్నట్లయితే అసలు ఈ 2026 సంవత్సరంలో గృహం కొనుగోలు చేయడానికి ఎంతవరకు బలం ఉంది? మీకు కనుక చూసుకున్నట్లయితే 4వ స్థానంలో రాహు ఉన్నాడు. ఎప్పుడైతే 4వ స్థానంలో రాహు ఉన్నాడో ఇది ఇక్కడ కాకుండా విదేశాల్లో కొనుగోలు చేయడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది. మరి 4వ స్థానంలో ఎప్పుడైతే రాహు ఉన్నాడో ఇది ఇచ్చే రిజల్ట్ ఏమిటి అంటే, తెలియకుండా ఒక్కొక్కసారి మనం ఏదైనా దొంగ డాక్యుమెంట్స్ ఉన్నటువంటి ప్రాపర్టీ ఏదో కొనుక్కోవడం, లేకపోతే వాళ్ళు ఏదో మనీ పర్పస్ కోసం వాళ్ళు డాక్యుమెంట్స్ ఇస్తే మనం దాన్ని పెట్టుకుని మనీ ఇవ్వడం, ఇలాంటివి జరుగుతుంటాయి. కాబట్టి ఈ యొక్క విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఆల్రెడీ మనకి ఫోర్త్ హౌస్లో రాహు ఉన్నందుకు మరి విదేశాల్లో కొనుక్కుంటున్నాము, దానికి సంబంధించిన జాగ్రత్తలు ఏం తీసుకోవాలి. అయితే ఈ అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీకు అసలు గురుబలం ఎప్పటి వరకు ఉంది ఈ వృశ్చికం వారికి? మే ఎండింగ్ వరకు, 2026 మే ఎండింగ్ వరకు గురుబలం గృహం కొనుగోలు చేయడానికి ఉంది. అయితే ఎప్పుడు కూడా మన గోచారంలో ఉండే గ్రహం కూడా యాక్టివ్ అవ్వాలి, అప్పుడు మీకు గృహం కొనుగోలు చేయడానికి మీకు అనుకూలత వర్తిస్తుంది, అనుకూలత అనేటువంటిది వస్తుంది. ఇక్కడ 4వ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి గోచారంలో గోచార బలం రావడానికి మీరు రాహు గ్రహానికి సంబంధించిన అధిష్టాన దేవత ఎవరైతే ఉంటారో దుర్గాదేవి యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి. మరియు ఏ ప్రాపర్టీ తీసుకున్నా మే లోపలే తీసుకోండి. మే దాటితే ఏమవుతుందంటే గురుబలం అనేటువంటిది కొంత తగ్గుతుంది, అసలు ఉండదని కాదు, కొంత తగ్గుతుంది. ఎందుకంటే మే దాటిన తర్వాత మీకు జూన్ నుంచి కర్కాటకంలోకి వచ్చినా కూడా శనిని వీక్షిస్తాడు ఎలాగో గురువు. కాబట్టి ఈ శని, రాహు, గురువు ఈ యొక్క ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అవుతున్నాయి ప్రజెంట్ ఉన్న కండిషన్లో. అయితే ఈ గృహం తీసుకునే విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ డైరెక్షన్ తీసుకుంటే మంచిది, ఇవన్నీ నేను మీకు వీడియో ఎండింగ్లో చెప్పాను. వీడియో ఎండింగ్ వరకు చూస్తే కనుక బాగుంటుంది. మరియు కొంతమందికి ఎలా ఉంటుందంటే గృహము గనక యోగం ఉంది కానీ ఎక్కడో వాళ్ళ పర్సనల్ చార్ట్లోనే ఇబ్బంది ఏర్పడుతుంది, దాన్ని ఎలా యాక్టివ్ చేసుకోవాలి? నవగ్రహాలు ఉంటాయి కదా, నవగ్రహాలలో బుధుడు, శుక్రుడు మరియు కేతువు ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఒక 9 ప్రదక్షిణాలు వాటి చుట్టూ చేయండి. చేసిన తర్వాత మీకు దగ్గరలో విష్ణు ఆలయం కానీ, అమ్మవారి ఆలయం కానీ, గణపతి ఆలయం కానీ గుర్తుపెట్టుకోండి. ఇక్కడికి వెళ్ళి మీరు ఒక 3 ప్రదక్షిణాలు చేసుకొని, అదే కాకుండా మీకు మీ లగ్నం నుంచి దశమంలో కేతు సంచారం ఉంది కాబట్టి కొంచెం ఉద్యోగ సంబంధించిన విషయంలో ఏమైనా ఆటుపోట్లు రాబోతున్నాయా, ఇప్పుడు ఎలా అంటే మనం గృహం కొనుక్కోవాలంటే లోన్ తీసుకుంటాం, అనవసరంగా ఆ లోన్ కట్టగలమా లేదా, ఈ క్యాలిక్యులేషన్ సరిగ్గా చూసుకొని తీసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది.